Hello guys, welcome back to my channel. అందరూ కూడా నాన్ IT జాబ్స్లో రెజ్యూమ్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాము. ఈ వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా స్కిప్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు వీడియో అనేది సగం అర్థమయ్యి సగం అర్థం కాకుండా మీరే అంటే క్లారిటీ అనేది ఉండదన్నమాట. సో వీడియో అయితే ఎక్కడ కూడా మిస్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం కనుక మన వీడియోలు చూస్తున్నట్లయితే Subscribe అయితే చేసుకోండి. మనకి నార్మల్గా చాలామందికి తెలిసి తెలియక అంటే సంథింగ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రీసెంట్గా స్టడీ అయిపోయి వచ్చిన వాళ్ళు ఏదో ఒక జాబ్ అని చెప్పి అప్లై చేసుకుంటారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ కాలేజీలో ఉన్నప్పుడు ఏదైనా ప్రాజెక్టులు చేసినా లేకపోతే వాళ్ళకి ఏమన్నా స్కిల్స్ ఏమన్నా ఐటీకి రిలేటెడ్ ఉన్నా వాళ్ళైతే దానిలో మెన్షన్ చేస్తారు. సో ఇక్కడ నాన్ IT జాబ్స్కి వచ్చేసరికి నాన్ ఐటీలో మనకి టెక్నికల్ స్కిల్స్ అనేది మెన్షన్ చేయకూడదు. ఎందుకు అంటే అదొక డిసడ్వాంటేజ్. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్వ్యూయర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉంటుందంటే ఇప్పుడు నీకు ఆల్రెడీ టెక్నికల్ స్కిల్స్ ఉన్నప్పుడు నువ్వు నాన్ IT జాబ్ ఎందుకు అప్లై చేస్తున్నావు అన్న పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. అంటే వాళ్ళు లాంగ్ టర్మ్ ఆలోచిస్తారు. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు నీకు ఏదైనా టెక్నికల్ స్కిల్స్ అనేవి ఉన్నాయి, నువ్వు రేపొద్దున ఈ నాన్ IT జాబ్లో జాయిన్ అయ్యావు, నీకు ఇంతకంటే మంచి ప్యాకేజు టెక్నికల్ స్కిల్స్లో వస్తే మూవ్ అయిపోతావు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలోనే వాళ్ళు ఆలోచిస్తారు. సో అందుకని చెప్పేసి మనకి రెజ్యూమ్ అనేది ప్రిపేర్ చేసేటప్పుడు నాన్ ఐటీకి రిలేటెడ్ అంటే నాన్ ఐటీకి మనకి మ్యాండేటరీగా ఉండాల్సింది కమ్యూనికేషన్ ఒకటి, ఫ్లూయెన్సీ ఇంగ్లీష్ ఉండాలి, నెక్స్ట్ వచ్చేసి కాల్ సెంటరు లేకపోతే టీచింగు, వీటికి రిలేటెడే ఉంటాయి నాన్ IT అన్నీ కూడా. సో ఇప్పుడు మనం ఎలా అంటే నేను డిస్ప్లే మీద ఒకటి మీకు డిస్ప్లే చేస్తున్నాను. సో అది చూడండి ఒకసారి, మీకు ఒక అవగాహన వస్తుంది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అని. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే చాలామంది డైరెక్ట్ ఇంటర్వ్యూస్కి వచ్చేసేటప్పుడు ఇంకా ఎక్కువ పెడితే అంటే ఎక్కువ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టెక్నికల్ స్కిల్స్ కానీ లేకపోతే ఏదైనా ప్రాజెక్ట్స్ కానీ అలా పెడితే నా రెజ్యూమ్ బాగుంటుంది అని అనుకుంటారు. కాకపోతే వాళ్ళు మనకి క్వశ్చన్స్ అడిగేటప్పుడు నువ్వు ఏదైతే రెజ్యూమ్ అనేది ఇస్తామో దాన్ని మీద దాన్ని బేస్ చేసుకొని మాత్రమే క్వశ్చన్స్ అడుగుతారు. ఇప్పుడు నీకు అసలు IT related ఉన్నప్పుడు వాళ్ళు ఎంతమంది ఉన్నా for example two hundred members three hundred members ఎంత నీ కమ్యూనికేషన్ ఎంత బాగున్నా వాళ్ళు లాంగ్ టర్మ్ ఆలోచించిన సినారియోస్లో అయితే నీకైతే డెఫినెట్లీగా మీకైతే ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. సో మీరైతే రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు పక్కాగా కూడా మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, మన టెక్నికల్ స్కిల్స్ అనేది ఎక్కడా కూడా మెన్షన్ చేయకండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ సింపుల్గా ఏదైనా రెజ్యూమ్ అనేది నేను డిస్ప్లే మీద పెడుతున్నాను చూడండి, ఇంత సింపుల్గా ఉండేటట్లు చూసుకోండి రెజ్యూమ్ అనేది. మీరు ఏది కూడా ఇంకా ఎక్స్ట్రా అయితే పెట్టద్దు. అట్లా పెట్టడం వల్ల మీరైతే డెఫినెట్లీ ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఇప్పుడు చెప్పే కదా ఆల్రెడీ ఇందాక ఇంటర్వ్యూయర్ అడిగే క్వశ్చన్స్ అన్నీ కూడా దీనిలోనే ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన క్వశ్చన్స్ అడుగుతాడు, మీరు ఒకవేళ ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ మేబీ ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అనేది చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటారు. అలాంటి సినారియోస్లో మీకు ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయమని అంటే టైం పాస్గా ఆయన అట్లీస్ట్ టైం పాస్కి అడిగిన ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయమన్నప్పుడు మీరు ఫ్లూయెంట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే అందరికీ సాధ్యమైతే కాదు. సో అలాంటి సినారియోస్లో అలాంటి సినారియోస్ అయినా అసలు ఫస్ట్ మీరు అలాంటి మెన్షన్ చేయడం వల్ల అసలు మిమ్మల్ని ఎంత టైం వేస్ట్, ఎంత ల్యాగ్ చేసినా సరే తీసుకొని అయితే తీసుకోరు ఎండ్ ఆఫ్ the day. కాకపోతే నేనే చెప్పేది ఏంటంటే అసలు అలాంటివి అయితే పెట్టుకోకపోవడమే బెస్ట్ నన్ను అడిగితే. నా సజెషన్ అయితే అసలు అవి పెట్టకపోవడమే బెస్ట్. ఎందుకంటే నాన్ IT జాబ్స్కి ఇంకొకటి, నాన్ IT జాబ్స్కి ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా పెట్టుకోకండి. ఎందుకు అంటే గ్రా గ్రాడ్యుయేషన్ అనేది హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఉంచుకోండి, అంతకంటే ఎక్కువ అయితే పెట్టకండి నాన్ IT జాబ్స్కి. మీరు నాన్ IT jobs prepare అయ్యేటప్పుడు ఫస్ట్ సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే మ్యాండేటరీగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఏ ఇంటర్వ్యూలో అయినా సరే సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది నార్మల్గా ఉంటుంది. మీరు ఇంకా దేనికైతే అప్లై చేస్తున్నారో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కంటెంట్ మోడరేషన్కి అప్లై చేస్తున్నారు అనుకోండి, కంటెంట్ మోడరేషన్ అంటే ఏంటి, కంటెంట్ మోడరేషన్ వల్ల మనకు వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి, కంటెంట్ మోడరేషన్ వల్ల క్లయింట్కి ఏంటి అడ్వాంటేజ్, కంటెంట్ మోడరేషన్ వల్ల వాళ్ళు రెవెన్యూ ఎట్లా జనరేట్ చేస్తున్నారు, అసలు అసలు మనకి నేచర్ మన ప్రజెంట్ జరిగేటటువంటి లైఫ్లో మనం ఏ విధంగా యూజ్ చేస్తున్నాము అనే ప్రతి ఒక్కటి, ఒక్క కంటెంట్ మోడరేషన్ గురించనే కాదు దేని గురించి అయినా సరే మీరు ఏదైతే అప్లై చేస్తున్నారో దాని గురించి ఇన్ అండ్ అవుట్ మొత్తం తెలుసుకోండి. మీకు ఏమన్నా ప్రాబ్లమ్ డౌట్ ఏమన్నా ఉంటే నాకైతే కమెంట్ చేయండి, మీకు డెఫినెట్గా నేనైతే రెస్పాండ్ అయితే ఇస్తాను, మీకైతే పక్కాగా కూడా హెల్ప్ అయితే చేస్తాను. మీకు ఇంకా ఇలాంటి మోర్ వీడియోస్ ఇంకా ఏమన్నా కావాలి అన్నా, లేకపోతే జాబ్స్కి రిలేటెడ్ మీకు ఎటువంటి డౌట్ ఉన్నా నాకైతే కమెంట్ చేయండి, డెఫినెట్లీ మీకైతే హెల్ప్ చేస్తాను. రెజ్యూమ్ అనేది మీరు ఇలాగ నేను చెప్పినట్లు కనుకైతే మీరు ప్రిపేర్ చేసుకుంటే మీకు ఇదొక అడ్వాంటేజ్ అనే అనుకోవచ్చు. ఎందుకంటే first impression is the best impression అని చెప్పేసి ఎప్పటి నుంచో మన పెద్దలు చాలామంది చెప్తూనే ఉంటారు. ఎందుకు అంటే ఇప్పుడు మనకి నార్మల్గా మనం ఫస్ట్ వాళ్ళతో ఇంట్రడ్యూస్ అయ్యేది మన త్రూ రెజ్యూమే కాబట్టి ఫస్ట్ మన రెజ్యూమ్ ఎలా ఉందనైతే చూస్తారు. మనం అప్లై చేసింది నాన్ ఐటీకి, బట్ మనం దాంట్లో మెన్షన్ చేసేది ఐటీకి రిలేటెడ్ పెడితే వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా, ఏంటి నాన్ IT పెట్టి ఐటీకి పెట్టాడు మొత్తం అని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారు. సో మనం కూడా ప్రజెంట్ ఎలాగుంది, మనం ఏ దేనికి అప్లై చేస్తున్నామో దాన్ని బట్టి మనం కూడా అప్డేట్ అవుతూ ఉండాలి. సో ఈ వీడియో అయితే మీకు యూజ్ఫుల్ అయిందనే నేను అనుకుంటాను. మీకు ఇలాంటి ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే పక్కగా అయితే నాకు కామెంట్ చేయండి, డెఫినెట్లీ మీకైతే హెల్ప్ చేయగలను. ఇంకొకటి Subscribe అయితే చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే చూసిన ప్రతి ఒక్కళ్ళు Subscribe చేసుకుంటేనే కదా నేను కూడా ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనిపించేది. సో ప్రతి ఒక్కళ్ళు అయితే Subscribe చేసుకోండి. ఓకే అండి, ఉంటా అండి, బాయ్.